హాయ్ అండి, ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి అదేనండి, ఇన్స్టాలో చూసినా, youtube లో చూసినా, అమెజాన్లో చూసినా, ఏ వెబ్సైట్లో చూసినా బాగా ఫేమస్ అవుతుంది కదనండి. అదేనండి Adivasi hair oil గురించి. సో చాలా ఫేమస్ అవుతుంది, దాని గురించి చాలా మంచి మంచి రివ్యూస్ ఉన్నాయి. సో దాని గురించి ఒక చిన్న టాపిక్ అండి ఇది. ఏంటంటే నా ఫ్రెండ్కి చాలా హెయిర్ ఫాల్ అవుతుందనేసి తను కూడా ఆర్డర్ పెట్టింది. సో తను ఎలా ఆర్డర్ పెట్టిందంటే మళ్ళీ 1+1 ఆఫర్లో కూడా ఆర్డర్ పెట్టింది. సో బాగానే ఉంది, ఆర్డర్ వచ్చింది. ఒక 1 వీక్కే తనకి ఆర్డర్ అనేది తన ఇంటికే వచ్చేసింది. సో ఒక 1 వీక్ యూజ్ చేసిన తర్వాత అప్పుడు ఉన్న హెయిర్ ఫాల్ కంటే డబల్ హెయిర్ ఫాల్ అవుతుంది. సో ఎక్కడ చూసినా ఇల్లంతా హెయిర్ ఫాల్ అవుతుందంట, డ్రైగా అయిపోయిందంట హెయిర్. సో ఏంట్రా బాబు ఇది, మంచి వెబ్సైట్లోనే తీసుకున్నాను, మంచి రివ్యూస్ చూసే తీసుకున్నాను అనేసి తన అని నాకు చెప్పింది. చెప్తే ఏంట్రా అనేసి మనము ఆ వెబ్సైట్ అంతా చూస్తే చాలా వెబ్సైట్లు ఉన్నాయండి, ఒక్క వెబ్సైట్ కాదు. ఒక్క ఇలా స్క్రోల్ చేస్తుంటే చాలా చాలా వెబ్సైట్లు వస్తున్నాయి ఈ Adivasi hair oil పేరుతో. ఒక దాంట్లో 800 ఉంటుంది, ఒక దాంట్లో 600 ఉంటుంది. ఏకంగా మీషోలో అయితే 200, 1+1 ఆఫర్ కూడా. సో ఇలా చాలామంది తెలియక వెబ్సైట్లు ఏ వెబ్సైట్లో కొంటే ఎలా ఉంటుంది అనేసి తెలియక ఆర్డర్ పెట్టేసుకుంటున్నారు. సో ఏంటంటే ఎన్ని వెబ్సైట్లు చూసినా ఒక దాంట్లో 600 ఉండొచ్చు, ఎంత రేటు ఉన్నా సరే అవన్నీ ఫేక్ అండి. ఇలా ఫేక్ వెబ్సైట్ చూసి, ఫేక్ రివ్యూస్ చూసి ఇప్పుడు నా ఫ్రెండ్ ఎలా కొనుక్కుందో చాలామంది అలా కొనేసుకుంటున్నారు. సో చాలామంది ఇలాంటి మిస్టేక్ చేస్తున్నారు. ఈ ఉన్న హెయిర్ ఫాల్ తగ్గుతుంది కదా అని కొనుక్కుంటుంటే ఉన్న హెయిర్ అంతా ఊడిపోతుంటే అది చాలా, తనైతే ఏకంగా మొత్తం జుట్టు మొత్తం ఊడిపోయిందండి. సో ఇలా కొనుక్కునే కన్నా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఆయిల్తో ఎలా అంటే మనం చాలా వరకు మన పెద్దవాళ్ళు తయారు చేసిన ఆయిల్స్ చాలా బాగా పనిచేసేవండి మనకి.
ఇలాంటి.
అవేనండి కొబ్బరి నూనెలో మెంతులు, కలబంద, ఉసిరి, భృంగరాజ్ ఇటువంటి వాటితో చాలా వరకు మనకి పెద్దవాళ్ళందరూ Hair oil అనేది తయారు చేశారు. తయారు చేసి మనం చాలా చిన్నప్పుడు చాలా వరకు అదే ఆయిల్ యూజ్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఈ ఫేక్ ఆయిల్స్ వచ్చి మార్కెట్లోకి రివ్యూస్ బాగున్నాయి అనేసి చెప్పేసేసి ఇలాగా మనం దాంట్లోకి వెళ్ళి కొనేసుకుని మొత్తం హెయిర్ అంతా హెయిర్ ఫాల్ అయిన తర్వాత బాధపడే కన్నా ఇలా మనం ఇంట్లోనే Hair oil తయారు చేసుకుని మనం వాడుకుంటే మనకి మన చేతులతో తయారు చేసుకున్న ఆయిల్ అనేది ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో మీరు కూడా ఇంట్లో Hair oil యూస్ చేయండి, చాలా వరకు మనకి బెటర్గా ఉంటుంది. ఏది పడితే ఆ ఆయిల్ హెయిర్ చాలా డ్యామేజ్ అయిపోతున్నాయి హెయిర్. అసలు నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే నా ఫ్రెండ్ చేసిన పొరపాటు మరెవరు చేయకూడదు. సో ఇలాంటి ఫేక్ వీడియోస్, ఫేక్ రివ్యూస్ విని ఏది పడితే ఆయిల్ ఆర్డర్ పెట్టేసి 1+1 ఉంది కదా, తక్కువ రేటుకి వస్తుంది కదా అనేసి ఎవరు ఇలా అనేది చేయొద్దు. మనకి మనం రెడీ చేసుకుని ఇంట్లో ఆయిల్ దాన్ని అప్లికేషన్ చేసుకుంటే మనకి చాలా బాగా బాగుంటుంది. సో ముందు వచ్చే వీడియోస్లో ఆ ఆయిల్ ఎలా చేయాలి ఏంటి అనేసి నేను పెడుతూ ఉంటాను ఆయిల్స్, అవన్నీ మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక చాలా బాగుంటుంది. నేను మంచి మంచి ఆయిల్ తయారు చేస్తాను.
ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching video.